మీరు రోజు మొబైల్ Recharge చేస్తారా? DTH, Electricity Bill, Insurance Payments చేస్తారా? ఇవన్నీ మన జీవితంలో సాధారణమే, సాధారణమే. Recharge అంటే ఖర్చు అనుకుంటున్నారా? Recharge అయ్యింది, పని అయిపోయింది, అంతేనా? ఆ? ఇది మీ ప్రతి Recharge ని సేవింగ్ ఆపర్చునిటీగా మార్చే స్మార్ట్ యాప్. స్మార్ట్ గా జీవించండి, జీవించండి. Nutraoshadhi App లో మొబైల్ Recharge చేసినా, DTH Recharge చేసినా, ప్రతి Recharge మీద మీరు Up to 10% Savings పొందవచ్చు.
ఇప్పుడు Nutraoshadhi యాప్లో మీరు ఏమేం చేయొచ్చో చూద్దాం.
Mobile Recharge, ఏ నెట్వర్క్ అయినా, ఏ ప్రొవైడర్ అయినా Nutraoshadhi App తో Recharge చేసి Savings పొందండి, Savings పొందండి.
DTH Recharge,
గ్యాస్ బిల్, వాటర్ బిల్, అన్ని బిల్స్ ఒకే యాప్ లో. Fast, easy, secure, secure. Health insurance, life insurance, family protection అన్ని Nutraoshadhi App లో అవైలబుల్, అవైలబుల్.
బస్ మరియు ట్రావెల్ బుకింగ్ ప్రణాళిక సులభం చేయబడింది. న్యూట్రాషధితో తెలివిగా ప్రయాణించండి, ప్రయాణించండి.
Nutraoshadhi App అంటే trusted platform, user friendly design, real saving system. Google Play Store open చేయండి, Nutraoshadhi App download చేయండి, రిజిస్టర్ అవ్వండి, Recharge చేయండి, Savings పొందండి, Savings పొందండి. నెలకు చిన్న Recharge అయినా సంవత్సరం చివరికి పెద్ద Savings అవుతుంది.
Smart people save first, then spend, then spend.
ఇప్పటి కాలంలో ఎక్కువ సంపాదించే వాళ్ళు కాదు, స్మార్ట్ గా సేవ్ చేసే వాళ్లే winners.
Recharge more. Save more. Live smarter.
Recharge ఒక అలవాటు, Savings ఒక భవిష్యత్. Nutraoshadhi App తో రెండింటినీ కలిపి స్మార్ట్ గా జీవించండి.